హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ భారతదేశంలో ఈ బంగారు ధరలు ఏవైతే ఉన్నాయో చాలా హై స్థాయికి వెళ్ళిపోతున్నాయి. బంగారం రానున్న రోజుల్లో మనం కొనగలమా కొనలేమా అనే ఒక డౌట్ అయితే మనకు వచ్చేస్తుంది. ఈ బంగారం ఇంతలాగా ఎందుకు పెరిగిపోతుంది, ఈ బంగారానికి సంబంధించి అసలుకి ఈ రేట్స్ అన్నీ ఏంటి, రోజు రోజుకి ఇలా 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 పెరిగిపోతుంటే మనం బంగారం ఏ విధంగా కొనుగోలు చేయాలి? ఎందుకంటే మన ఇండియాలో ప్రతి ఒక్క ఫంక్షన్కి బంగారం లేనిదే పని కాదు. పుట్టినరోజు వేడుకలకు, పెళ్లి రోజు వేడుకలకు, ఏ ఒక్క ఫంక్షన్కైనా కూడా, ఏ పండగకైనా కూడా, ఏ శుభకార్యంకైనా కూడా ఖచ్చితంగా బంగారం అనేది కొనుగోలు చేయక తప్పదు. మన ఇండియన్ కల్చర్లోనే బంగారాన్ని కొనుగోలు చేసేంత ఆసక్తి అందరికీ ఉంటుంది. అయితే ఈ బంగారం ధరలు ఈ విధంగా పెరిగిపోవటానికి గల కారణాలు ఏంటి? ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఏదైతే ఉందో, ఈ యుద్ధం జరిగినప్పటి నుంచి, జరుగుతున్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఈ బంగార ధరలు పెరుగుతూనే ఉన్నాయి. అయితే ఇకనైనా కూడా ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగిపోయి బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందంటే చాలా స్వల్పంగా ఉందని చెప్పొచ్చు. కానీ రాబోయే రోజుల్లో పది గ్రాముల బంగారం లక్ష రూపాయల మార్కు దాటే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే పది గ్రాముల బంగారం తొంభై వేలుగా ఉంది, తొంభై వేలకు వచ్చేసింది దగ్గరికి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు తీసుకోవాలంటే తొంభై వేలుగా ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు అయితే ఎనభై రెండు వేలుగా ఉంది. త్వరలో లక్ష రూపాయలు దాటే మార్కు కూడా అవకాశం ఉందన్నమాట. అయితే ఇక్కడ చాలామంది బంగారాన్ని స్వదేశంలో అంటే ఇండియాలో కాకుండా దుబాయ్ నుంచి బంగారాన్ని కొనుక్కుంటూ వస్తారు. అయితే ఇక్కడ దుబాయ్ నుంచి బంగారాన్ని ఏ విధంగా కొనుగోలు చేయాలి, ఎలా కొనుగోలు చేయాలి, అక్కడి నుంచి ఎటువంటి ట్యాక్స్ లేకుండా బంగారాన్ని కొని ఇండియాకు తీసుకొచ్చుకోవచ్చా, ఎంతవరకు కొనుగోలు చేసి తీసుకొచ్చుకుంటే ట్యాక్సులు ఉండకుండా ఉంటాయి అనే విషయాల గురించి మీకు సింపుల్గా వివరిస్తానన్నమాట. ఇక మనం సింపుల్గా చూసుకుంటే దుబాయ్లో మనకి ప్రజెంట్ ఈ ఇరవై నాలుగు గోల్డ్ ఇరవై నాలుగు క్యారెట్స్ గోల్డ్ ఏదైతే ఉందో మూడు వందల యాభై ఏఈడి అంటే దేశపు కరెన్సీ అనమాట, మూడు వందల యాభైగా ఉందన్నమాట. సో సేమ్ మన ఇండియాలో చూసుకుంటే దాదాపు తొంభై వేలకైతే పై మాటే ఉంది. మనకి దుబాయ్కి మనకి బంగారంలో పెద్ద తేడా ఏముండదండి. పెద్ద తేడా అంటే మనకి ఒక పది గ్రాముల బంగారం మీద పది నుంచి పదిహేను వేలు ఇరవై వేలు లోపు అయితే మనకి తేడా ఉండే అవకాశం ఉంటుంది. అంతకన్నా మనకి ఎక్కువైతే ఉండదు. ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇండియాలో తొంభై వేల రూపాయల బంగారం ఉంటే పది గ్రాములు దుబాయ్లో మనకి డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు లోపు ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ దుబాయ్ నుంచి మనం ఎంత గోల్డ్ తీసుకురావచ్చు అనే విషయం గురించి చూసుకుంటే Central Board of in Indirect Taxes and Customs ప్రకారం దుబాయ్లో ఆరు నెలలకు పైబడి ఎక్కువగా మనం అక్కడే కనుక ఉంటున్నట్లయితే, కస్టమ్స్ డ్యూటీ చెల్లించిన వారైతే, ఆరు నెలలకు పైగా ఉండి కస్టమ్ డ్యూటీ చెల్లించిన వారైతే దుబాయ్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు ఒక కేజీ బంగారం అయితే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఎటువంటి ట్యాక్సెస్ అవసరం లేదు. అయితే సిక్స్ మంత్స్ అక్కడే ఉన్నారని నిరూపించుకోవాల్సి ఉంటుంది. అలాగే కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉందో అది చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన తర్వాత మీరైతే ఒక కేజీ వరకు బంగారాన్ని అయితే ఇండియా తీసుకొచ్చుకోవచ్చు. అలాగే ఈ పరిమితికి మించి గనక దాటితే దానిని డ్యూటబుల్ గోల్డ్ అంటే సుంకం చెల్లించిన బంగారం అని నిరూపించి చట్టబద్ధత కోసం రెడ్ ఛానల్లోకి ప్రవేశించాల్సి ఉంటుంది. అంటే ఈ కేజీ బంగారం వరకు మాత్రమే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇంతకన్నా ఎక్కువైతే మాత్రం ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా ఈ కేజీ బంగారం కూడా డ్యూటబుల్ ట్యాక్స్ అంటే ట్యాక్స్ చెల్లించి తీసుకొస్తున్నాం అని చెప్పేసి మనమైతే వాళ్ళకి ప్రూఫ్స్ చెల్లించి చూపించాల్సి ఉంటుంది అనమాట మన ఇండియన్ కస్టమ్స్ డ్యూటీ ఆఫీసర్స్కి అయితే. సో ఇది ఈజీయే, తీసుకురావచ్చు, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. అయితే కస్టమ్స్ డ్యూటీ లేకుండా ఎంత గోల్డ్ తీసుకురావచ్చు, ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఎంత గోల్డ్ తీసుకురావచ్చు? సాధారణంగా చూసుకుంటే మనం ఏ దేశం నుంచి అయినా కూడా బంగారం కొనుగోలు చేసి ఇండియాకి తీసుకొస్తుంటే ఆరు percent six percent import tax అయితే మనం కట్టాల్సి ఉంటుంది. లక్ష రూపాయలకు కనుక మనం బంగారం కొనుగోలు చేసినట్లయితే మనం ఆరు పర్సెంట్ అంటే సిక్స్ పర్సెంట్ అంటే అందులో ఆరు వేల రూపాయలు అయితే మనం భారతదేశానికి ట్యాక్స్గా కట్టాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎటువంటి ట్యాక్స్ లేకుండా మనం బంగారాన్ని ఎంతవరకు తీసుకురావచ్చు అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని కొన్ని పరిమితులు ఉన్నాయన్నమాట. పురుషులకి, మగవాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, ఆడవాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకి ఒక రకంగా ఉంటుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే పురుషులకు ఇక్కడ ఒక పురుషుడు యాభై వేల రూపాయలకు మించకుండా అలాగే ఇరవై గ్రాముల వరకు బంగారాన్ని అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చుకోవచ్చు ఇండియాకి. ఎటువంటి ట్యాక్సెస్ కట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు దుబాయ్ వెళ్ళావు, బంగారాన్ని కొనుగోలు చేసుకున్నావు, రేపు వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు, ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ కేవలం యాభై వేల రూపాయలకి ఎన్ని గ్రాముల బంగారం అయితే వస్తుందో అంతవరకు మాత్రమే తీసుకొచ్చుకోవాలి. ఒకవేళ ఇరవై గ్రాముల బంగారం యాభై వేల రూపాయలు వస్తే తెచ్చుకోవచ్చు, పది గ్రాముల బంగారం యాభై వేల రూపాయలు వస్తే తీసుకొచ్చుకోవచ్చు. అంటే కేవలం యాభై వేల రూపాయలకు మాత్రమే మీరు బంగారం కొని తీసుకొచ్చుకోవచ్చు. అది కూడా విత్ బిల్లు, బిల్ తీసుకొచ్చుకోవాలి. మీరు ఎక్కడైతే బంగారం కొనుగోలు చేశారో అక్కడి నుంచి మీరు బిల్ తీసుకొని తీసుకొచ్చుకున్నప్పుడు మాత్రం మీకైతే అవకాశం ఉంటుంది. అండ్ అలాగే మనకి లేడీస్, ఆడవాళ్ళు, ఓకే, ఇప్పుడు ఈ మగవాళ్ళు ఈ బంగారాన్ని ఏ విధంగా తీసుకొచ్చుకోవచ్చు అనే విషయం కూడా ఉందండి. జ్యువెలరీ అంటే మనం ఏదైనా ఒక ఐటెం లాగా ఐటెం లాగా తీసుకొచ్చుకోవచ్చు, అలాగే బిస్కెట్స్ లాగా తీసుకోవచ్చు, లేదంటే గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకొచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సేమ్ లేడీస్ కూడా లేడీస్ కూడా అయితే మనకి ఇక్కడ నలభై గ్రాముల బంగారం, లేడీస్కి నలభై గ్రాముల బంగారం వరకు అవకాశం ఉంది. అయితే కేవలం లక్ష రూపాయల లోపు మాత్రమే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇది అసాధ్యమే. అంటే లక్ష రూపాయలకి ఎంత బంగారం అయితే వస్తుందో అంత బంగారాన్ని మాత్రమే తీసుకొచ్చుకోవాలి.
వాళ్ళకి అవకాశం ఉంటుంది. సేమ్ వాళ్ళు కూడా జ్యువెలరీ అంటే ఏదైనా గోల్డ్ ఆభరణాల రూపంలో బంగారం తీసుకొచ్చుకోవచ్చు, అలాగే బిస్కెట్ రూపంలో తీసుకొచ్చుకోవచ్చు, గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకొచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇకపోతే పదిహేను ఏళ్ళలోపు పిల్లలకి బంగారం ఎంత తీసుకొచ్చుకోవచ్చు అనే విషయం చూసుకుంటే వీళ్ళు కూడా నలభై వేల రూపాయలకి మించకుండా నలభై వేల రూపాయలకు మించకుండా గోల్డ్ అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చుకోవచ్చు. నలభై వేల రూపాయలకి ఎన్ని గ్రాములు వస్తుందో అన్ని గ్రాములు తెచ్చుకోవచ్చు. అయితే బిల్లు ఉండాలి అక్కడ. సో ఇంకా గిఫ్ట్స్ రూపంలో కూడా మనం బంగారం తీసుకొచ్చుకోవచ్చు. వాటన్నిటి కూడా ఎటువంటి ట్యాక్స్లు అయితే ఉండవు అనమాట. ఇక్కడ పిల్లల పేరు మీద మనం బంగారం కొనేటప్పుడు వారి యొక్క తల్లిదండ్రులు గార్డియన్గా ఉండి వారి యొక్క ప్రూఫ్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది బిల్ తీసుకున్న సమయంలో. ఇక్కడ వెరిఫికేషన్ చేయించుకున్న సమయంలో కూడా సేమ్ గార్డియన్స్ని అయితే వాళ్ళు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం దుబాయ్ నుంచి ఎటువంటి ట్యాక్సెస్ లేకుండా, ఎటువంటి ఇంపోర్ట్ ట్యాక్స్ కట్టకుండా, ఎటువంటి కస్టమ్ డ్యూటీ కట్టకుండా బంగారాన్ని ఎంత తెచ్చుకోవచ్చు అనే విషయం గురించి అయితే మనకి ఇప్పుడు చెప్పడం జరిగింది. మగవాళ్ళు అయితే యాభై వేల రూపాయల లోపు బంగారం కొనుగోలు చేసుకోవాలి, ఆడవాళ్ళు అయితే లక్ష రూపాయల లోపు బంగారం కొనుగోలు చేసి తీసుకొచ్చుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు అయితే నలభై వేల రూపాయల లోపు బంగారాన్ని కొనుగోలు చేసి తీసుకొచ్చుకోవచ్చు. దీన్ని ఏ విధంగా తెచ్చుకోవచ్చు అంటే gold coins, gold biscuits, jewellery రూపంలో తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.